హాయ్ అండి, నమస్తే. నేను మీ Anjali. Welcome back to Anjali cooking. ఈరోజు మన వీడియోలో క్రిస్టమస్ అండ్ న్యూ ఇయర్ స్పెషల్గా చాలా ఈజీగా కేక్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తున్నాను. అది కూడా ఎలాంటి పిండి వాడకుండా కప్పు బొంబాయి రవ్వతో చేసి చూపిస్తున్నానండి. ఎగ్స్ వాడకుండా అవెన్ లేకపోయినా సరే చాలా చక్కగా కేక్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక లేట్ ఎందుకు, ఇంట్లోనే కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేయండి. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వని తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అంటే మరీ ఫైన్గా గ్రైండ్ అవ్వదండి, మీకు ఎంతవరకు సాధ్యమో అంతవరకు గ్రైండ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు నేను గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. సో ఇలా గ్రైండ్ చేస్తే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన ఉంచండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ఇందాక మనం ఏ కప్పుతో ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు దాకా పంచదార తీసుకోండి. నెక్స్ట్ సేమ్ అదే కప్పుతో ఒక పావు కప్పు దాకా పెరుగు తీసుకోండి. ఈ పెరుగు కూడా పుల్లటిది కాకుండా ఫ్రెష్ పెరుగే తీసుకోండి. మళ్ళీ అదే కప్పుతో ఒక పావు కప్పు దాకా ఫ్లేవర్లెస్ ఆయిల్ తీసుకోండి. అంటే వాసన లేని ఆయిల్ ఏదైనా సరే తీసుకోవచ్చండి. మీరు కావాలంటే ఈ ఆయిల్ ప్లేస్లో బటర్ అయినా తీసుకోవచ్చండి. ఇవన్నీ కూడా ఫైన్గా గ్రైండ్ చేసుకొని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే కప్పుతో ఒక అరకప్పు దాకా పాలను తీసుకోండి. పాలు వేసి బాగా మిక్స్ చేయండి. ఈ పాలు కూడా నేను పచ్చివే యూస్ చేస్తున్నానండి. పచ్చివైనా పర్లేదు, కాచి చల్లార్చిన పాలైనా కూడా పర్వాలేదు. ఇప్పుడు ఇందులో మనం రవ్వని గ్రైండ్ చేసి ఒక గిన్నెలోకి తీసుకున్నాం కదా, అది ఇందులోకి వేసుకోండి. ఇందులో మొత్తాన్ని వేసుకొని బాగా మిక్స్ చేయండి. నాకు ఇక్కడ స్పాచులాతో మంచిగా మిక్స్ అవ్వట్లేదండి, అందుకని దీన్ని పక్కన పెట్టేసి విస్కర్ని తీసుకొని మిక్స్ చేస్తున్నాను. అంటే దీంతో కలిపితే ఎక్కడ ల్యాంప్స్ అనేవి లేకుండా చక్కగా కలుస్తుందన్నమాట. ల్యాంప్స్ లేకుండా కలిపి దీనిపైన మూత పెట్టి ఒక పది నిమిషాల వరకు రెస్ట్ ఇవ్వండి. ఈ రవ్వ నానేలోపు ఇప్పుడు కేక్ టిన్ తీసుకొని ఈ కేక్ టిన్కి అడుగున ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసి ఆయిల్ని అడుగున అప్లై చేసుకోవాలి. ఆయిల్ని అడుగున అప్లై చేసుకున్న తర్వాత బటర్ పేపర్ వేసుకొని ఈ బటర్ పేపర్కి కూడా ఆయిల్ని గ్రీస్ చేసుకోవాలి. మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే అడుగున ఆయిల్ని గ్రీస్ చేశాక లైట్గా గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ వేసి డస్టింగ్ చేయండి. అప్పుడు అడుగు మాడకుండా ఉంటుంది, కేక్ కూడా ఈజీగా డిమోల్డ్ అవుతుందన్నమాట. దీన్ని పక్కన ఉంచి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉండే గిన్నెను స్టవ్ మీద పెట్టి లోపల స్టాండ్ని కూడా పెట్టి పైన మూత పెట్టి సిమ్లో ప్రీ హీట్ చేసుకోవాలి. ప్రీ హీట్ అయ్యేలోపు నానబెట్టుకున్న రవ్వని తీసుకొని మళ్ళీ ఒకసారి కలపండి. రవ్వ బాగా నాని దగ్గరగా అయింది కదా. సో ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్, పావు టీ స్పూన్ దాకా వంట సోడా, అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా వెనిలా ఎసెన్స్ వేసి బాగా మిక్స్ చేయండి. ఒకవేళ మీ దగ్గర వెనిలా ఎసెన్స్ లేకపోతే రవ్వ గ్రైండ్ చేసేటప్పుడు మూడు లేదా నాలుగు యాలకుల్ని వేసి గ్రైండ్ చేసుకోండి. మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. ఇక్కడ నాకు పిండి కొంచెం గట్టిగా అనిపిస్తుందండి. సో అందుకని ఒక టేబుల్ స్పూన్ దాకా పాలు వేసి కలుపుతున్నాను. కలిపిన తర్వాత ఇప్పుడు నేను మీకు కన్సిస్టెన్సీ అనేది ఎలా ఉండాలో చూపిస్తాను చూడండి. సో చూశారు కదా, ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు దీన్ని బటర్ పేపర్ వేసిన కేక్ టిన్లోకి ఈ బ్యాటర్ మొత్తాన్ని తీసుకోవాలి. మొత్తాన్ని తీసుకున్న తర్వాత పైన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోండి. ఇలా డ్రై ఫ్రూట్స్తో కానీ లేదా టూటీ ఫ్రూటీస్తో అయినా గార్నిష్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర ఇవేమీ లేకపోయినా సరే స్కిప్ చేసేయండి. బట్ ఇలా గార్నిష్ చేయడం వల్ల కేక్ అనేది చాలా కలర్ఫుల్గా కనిపిస్తుందండి. ఇలా గార్నిష్ చేసేసుకొని ఈ కేక్ని మనం ఆల్రెడీ ప్రీ హీట్ చేస్తున్న గిన్నెలోకి పెట్టండి. పైన మూత పెట్టి ఫస్ట్ ఫైవ్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో బేక్ చేసుకోండి. ఆ తర్వాత twenty to twenty five minutes వరకు లో టు మీడియం ఫ్లేమ్లో బేక్ చేసుకోండి. మొత్తానికి మనకి ఇరవై ఐదు నుండి ముప్పై నిమిషాల వరకు టైం అయితే పడుతుందండి. ఒక ఇరవై ఐదు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందాము బేక్ అయిందో లేదో. ఇలా టూత్ పిక్తో కానీ చాక్తో కానీ ఇలా అడుగు వరకు గుచ్చి చూడండి. పిండి అంటకుండా నీట్గా బయటికి వచ్చింది అంటే కేక్ అయితే బేక్ అయిపోయినట్టే అండి. అప్పుడు వెంటనే స్టవ్ ఆపేసి పక్కకు దించేసుకొని చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత కేక్ని డీమోల్డ్ చేసుకొని అడుగున వేసిన బటర్ పేపర్ని రిమూవ్ చేసేయండి. సో చూసారు కదా రవ్వతో కేకు ఎంత చక్కగా వచ్చిందో. సో అంతేనండి, చాలా సాఫ్ట్గా బొంబాయి రవ్వతో కేక్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ క్రిస్మస్కి అండ్ న్యూ ఇయర్కి కేక్ని బయట నుండి తేవాల్సిన పని లేకుండా ఇలా ఇంట్లోనే ఈజీగా ఇవే కొలతని ఫాలో అవుతూ చేసేయండి, చాలా చక్కగా వస్తుంది. ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలి అనుకుంటే ఈ క్వాంటిటీని పెంచుకొని చేసుకోండి, సరిపోతుంది. సో అంతేనండి, చూసారు కదా బొంబాయి రవ్వతో కేక్ అయితే ఎలా చేసుకోవచ్చో. ఈ రెసిపీ మీకు నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే మా అంజలి కుకింగ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఫాలో చేసేయండి. Thank you for watching.